అతి తెలివి గల నక్క కథను ప్రదర్శించబోతున్నాము. నేను చాలా తెలివైన నక్కను, కానీ నన్ను ఈ అడవిలోని జంతువులు చాలా హీనంగా చూస్తున్నారు. నా నీతి మాలిన పనులకు నన్ను ఎవ్వరూ దగ్గరకు రానివ్వడం లేదు, మర్యాద ఇవ్వడం లేదు. అయినా నా బుద్ధిని నేను ఎందుకు మార్చుకోవాలి? హిహిహి. ఎలాగైనా సరే అందరూ నన్ను గౌరవించేలా, నన్ను గొప్పదాన్నని చెప్పుకునేలా చేయాలి. ఏం చేయాలబ్బా? అదిగో జింక బావా వస్తున్నాడు. డింగ్ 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 డింగ్. తనను ఏదైనా సలహా అడగాలి. జింక బావా, జింక బావా, నాకొక సలహా చెప్పవా?
నక్క మిత్రమా, నేను నీకు సలహా ఇచ్చే అంతటి వాడినా?
నన్ను అందరూ గౌరవించాలంటే, నన్ను చూసి భయపడాలంటే ఏం చేయాలి?
నీవు అడవికి రాజైన సింహంతో స్నేహంగా ఉంటే అందరూ నీకు భయపడి ఉంటారు, ప్రతి ఒక్కరూ నిన్ను గౌరవిస్తారు. కానీ సింహం నీతి న్యాయం ఉన్న వారితోనే స్నేహం చేస్తుంది.
ఓహో, అలాగా? సరే బావా, ఉంటాను.
సరే, నేను వెళ్ళొస్తాను మరి.
అబ్బో, జింక చాలా చెప్పిందే. అయినా నేను ఒకరి మాటలు వింటానా? నా సొంత తెలివితేటలు ఉపయోగించి సింహంతో స్నేహం చేస్తాను. హిహిహి. మహారాజా, మహారాజా!
ఎవరది నా నిద్రను భంగం చేసింది?
నేనే మహారాజా, మీ విధేయుడైన నక్కను వచ్చాను.
ఓహో, జిత్తులు మారిన అక్క, ఏంటిలా వచ్చావు నక్క?
మీ దర్శనం కోసం వచ్చాను మహారాజా.
నీ తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించకు.
అయ్యో మహారాజా, నా గురించి మీకు ఎవరో తప్పుగా చెప్పారు. మీరంటే నాకు ఎప్పుడూ గౌరవమే.
సరే సరే, వచ్చిన పనేంటో చెప్పు.
అరే, సింహం తల మీద పురుగు చేరిందే. ఎలాగైనా సరే ఈ సింహం అభిమానాన్ని సంపాదించుకోవాలి. ఆ, ఇక్కడ కర్ర ఉంది. ఈ కర్రతో సింహం తల మీద ఉన్న పురుగును ఒక్క బాదు బాదుతాను. సింహం తల మీద ఒక్క దెబ్బ వేయాలి. ఆ ధప్!
అబ్బా, ఏ నక్క, కర్ర తీసుకొని నన్ను కొట్టి నన్ను చంపాలనుకుంటావా?
అయ్య బాబోయ్ మహారాజా, నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు.
కొట్టి పైగా నోరు తెరిచి మాట్లాడతావా?
అయ్య బాబోయ్, నేను ఈ అడవిని వదిలి పారిపోతాను.
నిన్ను చంపకుండా వదలను. ఏ నక్క, ఈ అడవిలోకి కాలు పెట్టావో అదే నీకు చివరి రోజు. జాగ్రత్త.
నక్క తన అతి తెలివితేటలతో తన ప్రాణాల మీదకు తెచ్చుకుంది. ఏ పనైనా చేసేటప్పుడు బుద్ధి కలిగి ప్రవర్తించాలి. ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలుసుకుని ప్రవర్తించాలి.